భర్త విదేశాలకు వెళ్ళాడు. పిల్లలిద్దరినీ జాగ్రత్తగా చూసుకోవాల్సింది పోయి ఆ మహిళ మరొకరితో వివాహేతర సంబంధం పెట్టుకుంది. ఆర్థికంగా అండగా నిలవడంతో ప్రియుడిపై మోజు పెంచుకుంది. ఈ విషయం కాస్త భర్తకు తెలియడంతో కాపురంలో కల్లోలం మొదలైంది. ప్రియుడి అడ్డు తొలగేస్తేనే తిరిగి కాపురం నిలబడుతుందనుకున్న మహిళ పక్కా స్కెచ్ చేసింది. భర్తతో కలిసి ప్రియుడి అడ్డు తొలగించుకుంది. ప్రియుడిని హత్య చేయించిన ఆ ప్రియురాలు చివరకు కటకటాల పాలైంది.
పాతబస్తీలో సంచలనం సృష్టించిన ఎన్ఆర్ఐ సయ్యద్ ఇమ్రాన్ హత్య కేసులో ప్రియురాలు ఫాతిమాను కటకటాల్లోకి పంపారు పోలీసులు. ఈ కేసులో ఇప్పటికే ఇద్దరు నిందితుల్ని కటకటాల్లోకి పంపిన పోలీసులు ఫాతిమాతో పాటు షేక్ అహ్మద్ ను అరెస్ట్ చేశారు. అరబ్ కంట్రీలో స్థిరపడ్డ ఇమ్రాన్ కు పాతబస్తీలో పలువురితో వివాహేతర సంబంధాలున్నాయి. వారిలో చాంద్రాయణగుట్టకు చెందిన ఫాతిమా ఒకరు. ఫాతిమాకు సయ్యద్ బిన్ బరాబుత్తో 12 ఏళ్ల క్రితం పెళ్లైంది. వీరికి ఇద్దరు కొడుకులు. భర్త ఖతర్ ఆర్మీలో పనిచేస్తున్నాడు. ఫాతిమా పిల్లలతో కలిసి ఇంట్లోనే ఉంటోంది. ఫాతిమాకు ఇమ్రాన్తో కొంతకాలం క్రితం పరిచయమైంది. ఆ పరిచయం కాస్త వివాహేతర సంబంధానికి దారితీసింది. ఫాతిమాకు ఇమ్రాన్ ఆర్థికంగా తోడు నిలిచాడు. దీంతో వీరి వివాహేతర సంబంధం గుట్టుగా సాగుతూ వచ్చింది. ఈ విషయం ఖతర్లో ఉన్న ఫాతిమా భర్త సయ్యద్ బిన్ కు తెలియడంతో సోదరుడి ద్వారా ఆరా తీశాడు. వీరి బంధం నిజమేనని తెలిసింది. దీంతో భార్యాభర్తల మధ్య గొడవలు మొదలయ్యాయి. ఇంతలో ఫాతిమాను ఇమ్రాన్ వేధించడం మొదలుపెట్టాడు. ఇమ్రాన్ వేధింపుల గురించి తెలుసుకున్న సయ్యద్ బిన్ అతడి అడ్డు తొలగిస్తే హాయిగా ఉండొచ్చని భార్యతో చెప్పాడు. అలా ఇమ్రాన్ హత్యకు ప్రణాళిక మొదలైంది. ఎన్ఆర్ఐ ఇమ్రాన్ హత్యకు స్కెచ్ వేసిన భార్యాభర్తలు ప్లాన్ ప్రకారం అతన్ని రప్పించారు. ఇమ్రాన్ కు ఫోన్ చేసిన ఫాతిమా ఇంటికి రావాలని పిలిచింది. ఈ నెల 4న ఇమ్రాన్ ఇంట్లోకి రాగానే సయ్యద్ బిన్ అతని సోదరుడు కలిసి హత్య చేశారు.
ఈ ఫాతిమాతో Illegal ఇంటిమసీ ఇమ్రాన్ నెరపడంతోనే వాళ్ళు కోపోద్రిక్తులై ఈ అమ్మాయిని పావుగా వాడుకుని ఈ మర్డర్ చేయడం జరిగింది. సాయిద్ సైఫ్ యొక్క సిస్టర్తో కూడా ఉంది ఇంటిమసీ. భవిష్యత్తులో ఇతను చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నాడనే ఉద్దేశంతో అతన్ని ఖతం చేయాలి, అతన్ని హత్య చేయాలనే ప్లాన్తోనే వీళ్ళు హత్య చేయడం జరిగింది.
మరుసటి రోజు అతడి మృతదేహాన్ని నిర్మాణంలో ఉన్న ఇంట్లో పాతిపెట్టారు. ఫిబ్రవరి 6న ప్రధాన నిందితుడు సయ్యద్ బిన్ ఖతర్ పారిపోయాడు. అయితే ఈ నెల 4న ఇంట్లోంచి బయటకు వెళ్లిన ఇమ్రాన్ తిరిగి రాకపోవడంతో అతని తల్లి ఫలక్నుమా పోలీసులకు ఫిర్యాదు చేసింది. మిస్సింగ్ కేసు నమోదు చేసిన పోలీసులు చుట్టుపక్కల సీసీటీవీ ఫుటేజ్ ను పరిశీలించారు. ఫలక్నుమా రైతు బజార్ దగ్గర ఫాతిమాను బైక్ పై ఎక్కించుకుని ఇమ్రాన్ వెళ్తున్న దృశ్యాలు రికార్డయ్యాయి. ఫాతిమాను అదుపులోకి తీసుకుని విచారిస్తే తనను డ్రాప్ చేయడానికి వచ్చాడని చెప్పింది. పోలీసులు ఇమ్రాన్ కాల్ డేటాను పరిశీలించారు. ఇమ్రాన్ తరచూ ఫాతిమాతో మాట్లాడుతున్నట్లు గుర్తించారు. ఫాతిమాను తమదైన శైలిలో విచారించడంతో ఇమ్రాన్ హత్యోదంతం బయటపడింది.
యాక్చువల్గా ఎన్ఆర్ఐతో ఈ ఫాతిమాకి Illegal ఇంటిమసి ఉండడం, అది తన భర్తకి మరిదికి సయీద్కి సైఫ్కి తెలియడంతో వాళ్ళు బాగా కోపోద్రిక్తులై ఈ అమ్మాయిని పావుగా వాడుకుని ముందస్తు ప్లాన్ ప్రకారం ఆ రెంటెడ్ హౌస్లో తీసుకెళ్ళడం, అక్కడ చిల్లీ పౌడర్ వేయడం, వాళ్ళు త్రోట్ కట్ చేయడం, తర్వాత వేరే అతనితో సహాయంతో దాన్ని పూడ్చిపెట్టడం జరిగింది.
ఎన్ఆర్ఐ ఇమ్రాన్ హత్య కేసులో ఇప్పటికే ఇద్దరు నిందితుల్ని అరెస్ట్ చేశారు పోలీసులు. ఈ హత్యలో ఫాతిమా ప్రమేయం బయటపడటంతో ఆమెతో పాటు డెడ్ బాడీ పాతిపెట్టడానికి సహకరించిన మరో వ్యక్తిని కటకటాల్లోకి పంపారు. ఇక ప్రధాన నిందితుడు సయ్యద్ బిన్ బరాబాన్ ఖాతర్ పారిపోవడంతో అతడి కోసం లుకౌట్ నోటీసులు జారీ చేశారు. విచ్చలవిడిగా వివాహేతర సంబంధాలు పెట్టుకున్న ఇమ్రాన్ చివరికి ప్రాణాల మీదకు తెచ్చుకున్నాడు.